యోగా అనేది నిత్య జీవితంలో ఒక భాగం కావాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆర్ లోక్నాథ్ రెడ్డి అన్నారు శుక్రవారం ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని గిరిజన సంక్షేమ శాఖ జూనియర్ కళాశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ రబీ స్థానిక శాసనసభ్యులు తుడి మేఘారెడ్డితో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా జెడ్ చైర్పర్సన్ మాట్లాడుతూ సనాతన కాలం నుండి భారతదేశంలో ప్రతిరోజు మన భారతీయులు చేసే యోగాసనాలు నేడు ప్రపంచ ప్రాచుర్యం పొంది ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు నిత్యం యోగా ద్వారా ఆరోగ్యంతో పాటు మనశ్శాంతి చురుకుదనం పెరుగుతుందన్నారు యోగా చేసే విద్యార్థులు ఉద్యోగులు మహిళలు వారి నిత్య జీవితంలో చేసే పనుల్లో చాలా చురుకుగా ఉంటారని అన్నారు గర్భిణీలు యోగా చేయడం ద్వారా సుఖ ప్రసవాలు జరుగుతాయని డాక్టర్ చెప్తున్నారన్నారు ప్రతి ఒక్కరూ తమ నిత్య జీవితంలో యోగా ఒక భాగం కావాలని ఆకాంక్షించారు ప్రిన్సిపల్ గారు వచ్చిన వేడియోస్ ఆఫీషన్స్ ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆ యూస్ ఇచ్చిన ఈ కార్యక్రమం ఇంత చురువుగా ఏర్పాటు చేస్తున్న ఆఫీషియల్స్ అందరికీ కూడా మీడియా మిత్రులకి మీ వంగ్ గుడ్ మార్నింగ్ ఈరోజు మనకి ఇంటర్నేషనల్ యోగా డే సో ఇందాక మ్యాడమ్ చెప్పినట్లు టుడే ఇస్ ద టెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే టూ థౌసండ్ స్టార్ట్ అయ్యి మనకి ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోతుంది సో దీని సందర్భంగా మనం ఈరోజు యోగా కార్యక్రమం చేస్తాము మన జిల్లాలో కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం బట్ ఐ రిక్వెస్ట్ అందరినీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే ఈ యోగా అనేది ఇట్ ఈస్ నాట్ జస్ట్ ఎక్సర్సైజ్ మెథడ్ అదొక ఎక్సర్సైజ్ మెథడ్ మాత్రమే కాదు అదొక ఫిజికల్ హెల్త్కి మన మెంటల్ హెల్త్కి అది చాలా అవసరమైనది సో మీరు కూడా మీకు ఇప్పుడు మీరంతా చాలా చిన్నవారు మీరు అంతా యంగ్ ఏజ్లో ఉన్నారు కాబట్టి మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు బట్ త్వరగా మీరు పెద్ద కొన్ని మీకు కొన్ని కొన్ని ఇంజరీస్ అవుతూ ఉంటాయి మీకు కొద్ది కొద్దిగా స్ట్రెస్గా పెరిగిపోతూ ఉంటుంది ఇప్పుడున్న సోషల్ మీడియా ఏజ్లో ఈ టైంలో కనుక మనం యోగా కరెక్ట్గా పాటించి మంచిగా ఉండే అవకాశం అండ్ మీ స్కూల్కి కూడా మొదటిసారి నేను వస్తున్నాను ఈ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్కి సో ఇట్స్ అ వెరీ నైస్ స్కూల్ ఈ కాలేజ్ కూడా చాలా బాగా ఉంది మీరందరూ కూడా వచ్చినప్పుడు నేను కొన్ని బోర్డ్స్ కూడా చూశాను ఇక్కడ నుంచి ఐఐటీ ఢిల్లీ సమ్ సెవెంటీన్ హండ్రెడ్ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అని ఐఐటి కడగ్పూర్ ఎంత దూరం ఉందని సో మీరు కూడా ఈ బోర్డ్స్ డైలీ చూసి నాకు తెలిసి ఇన్స్పైర్ అవుతూ ఉన్నారు అండ్ ఐ హోప్ మీరు కూడా కొంచెం మంది ఇట్లాంటి పెద్ద పెద్ద కాలేజెస్ మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద కాలేజెస్కి వెళ్ళే అవకాశం మీకు కూడా వస్తుందని సో వన్స్ మార్ మేము కూడా మళ్ళీ మళ్ళీ మీ కాలేజ్ వస్తూ ఉంటాం ఈరోజు యోగా డే కాబట్టి మనం ఎక్కువ టైం యోగా చేయడంలో స్పెండ్ చేయాలి సో ఇక్కడ పిలిచినందుకు డిపార్ట్మెంట్ ఆయుష్ తరఫున ఇక్కడ ప్రిన్సిపల్ గారికి మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు శుభాకాంక్షలు అండ్ వన్స్ అగైన్ హ్యాపీ ఇంటర్నేషనల్ యువగాడి ఈ రోజు ప్రాక్టీస్ చేసి ఈ వేదిక మీద ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ జిల్లా కలెక్టర్ ఆదర్శ్ గారు మిగతా వేదిక మీద ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు మిగతా ఆర్గనైజేషన్స్ ఈ యోగాకు సంబంధించిన అంత ట్రైనర్స్ కానీ మిగతా అధ్యాపకులు కానీ ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వేదిక మీద ఉన్న మీ అందరికీ వరప్రతి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియదు అనేది మన మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎంత ఉన్నా మన కోసం మన ఆరోగ్యం కోసం కొద్దిసేపు యోగా చేసినప్పుడు మన హెల్త్ పరంగా కానీ మానసికంగా కానీ ప్రశాంతత వస్తుంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం యోగా ప్రతిరోజు కొంచెం మన కోసం దానికి టైం కేటాయిస్తే చాలా ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి మీరు అందరూ అవన్నీ పాటించాలని ఇప్పుడు చెప్పి మేము మాట్లాడుకుంటూ అందరూ మాట్లాడితే నిలబడ్డ పిల్లలందరూ ఇబ్బంది పడతారు కాబట్టి అందరికి యోగ డే సందర్భంగా మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు థ్యాంక్ యూ